హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, దేశమంతా షాక్, భారీగా పెరగనున్న వీటి ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రోజువారీ కిరాణా సరుకులు, ఇతర నిత్యావసర వస్తువుల ధరలు మరింత భారం కానున్నాయి. గత కొంతకాలంగా దేశంలో డిమాండ్ నెమ్మదించినప్పటికీ పెరుగుతున్న ఇన్పుట్ ఖర్చులను ఎదుర్కోవడానికి, మార్జిన్లను కాపాడేందుకు కంపెనీలు చర్యలకు సిద్ధమవుతున్నాయి. ఇందులో భాగంగా సబ్బులు, టీ సహా ఎలక్ట్రానిక్స్ వంటి రోజువారీ నిత్యావసర వస్తువుల ధరలను పెంచనున్నాయి. ఇక గత ఏడాది ద్వితీయార్థం నుంచి భారత కరెన్సీ రూపాయి మారకం విలువ క్షీణిస్తుండడం వల్ల ముడి పదార్థాల ధరలు భారంగా మారాయి. ఇప్పటికే కంపెనీలు ఈ భారం ఎక్కువైనా ఓసారి ధరల పెంపును అమలు చేశాయి. మరోసారి పెంపు నిర్ణయం అమలైతే మూడు నెలల్లో రెండోసారి ప్రజలపై భారం పడనుంది. మరోవైపు ఎలక్ట్రానిక్స్ కంపెనీలు ఏడు నెలల తర్వాత ఇన్పుట్ ఖర్చుల నుంచి బయటపడేందుకు ధరలను పెంచనున్నాయి. గతంలో డిమాండ్ తగ్గిన సమయంలో ఎఫ్ఎంజీసీ కంపెనీలు అమ్మకాలు పెరిగేందుకు ధరలను తగ్గించేవి. మార్జిన్ల కంటే అమ్మకాలను పెంచడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవి. అయితే ప్రస్తుత పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. ముఖ్యంగా సబ్బులపై పెంపు తప్పనిసరి నిర్ణయంగా మారిందని భావిస్తున్నట్లు గోద్రేజ్ కన్స్యూమర్ ప్రొడక్ట్ ఎండి సుధీర్ సీతాపతి అభిప్రాయపడ్డారు. డిసెంబర్ త్రైమాసికంలో దేశీయంగా ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం మార్జిన్ నమోదైందని, అయితే ఇది సగటు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు శాతం కంటే తక్కువగా ఉండటం ఆందోళన కలిగించేదిగా ఉందని ఆయన వివరించారు. కాగా గత త్రైమాసికంలోనే కంపెనీలు ఇన్పుట్ ఖర్చుల భారాన్ని తగ్గించుకునేందుకు వంట నూనె, సబ్బులు, స్కిన్ క్రీమ్ వంటి వాటి ధరలను ఐదు నుంచి ఇరవై శాతం మధ్య పెంచాయి. ముడి పదార్థాల ఖర్చులు అధికంగా ఉండటమే ఇందుకు కారణం. దీనివల్ల గత ఏడాది పామాయిల్ నలభై శాతం, టీ ఇరవై నాలుగు శాతం, వంట నూనె పదిహేను నుంచి నలభై శాతం, గోధుమ పిండి పదహారు శాతం పెరిగాయి.